నెల్లూరు జిల్లా సంగం మండలం తరుణవాయి గ్రామంలోని దాసరపాలెంలో వనమ్మ అనే అంగన్వాడీ టీచర్ గుండెపోటుతో మృతి చెందింది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంగన్వాడీ టీచర్ల సమ్మెలో భాగంగా ఆమె సమ్మెకు వెళ్లే క్రమంలో ఒక్కసారిగా కుప్పకూలింది. వెంటనే పక్కనే ఉన్న అంగన్వాడీ ఆయా కార్యకర్తలు ఆమె భర్తకి ఫోన్ చేశారు. దీంతో వెంటనే ఆయన వాహనంలో బుచ్చిరెడ్డిపాలెం వైద్యశాలకు తరలించగా అప్పటికే అంగన్వాడీ టీచర్ మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. అంగన్వాడీ టీచర్ మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అంగన్వాడీ టీచర్ వనమ్మ మృతదేహాన్ని మండలంలోని అంగన్వాడీ టీచర్లు సందర్శించి కన్నీరు మున్నీరవుతూ పూలమాలలు వేసి నివాళులర్పించారు. వనమ్మ ప్రతిరోజు అంగన్వాడీ టీచర్ల సమ్మెకు హాజరయ్యేదని వారు అన్నారు. ప్రభుత్వం జీతాలు పెంచకపోవడంతో పాటు రెండు నెలలు జీతాలు ఇవ్వలేదని మానసిక ఒత్తిడితోనే ఆమె చనిపోయిందని వారు వాపోయారు. మృతి చెందిన అంగన్వాడీ టీచర్ వనమ్మకు ప్రభుత్వం పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని వారు డిమాండ్ చేశారు.
మా నాయన చీరే కమ్మన్నాడమ్మా, ఆ చీరే కట్టుకోవాలి. మా అక్క ఉన్న రోజులు మా అక్క ఏమన్నా పలికేది లేదు.
అమర రహే వనమ్మ, అమర రహే, అమర రహే వనమ్మ. వనమ్మ అనే ఈమె పదిహేడు రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నాం సార్. ఈ సమ్మెకు ప్రతిరోజు హాజరయ్యేదే సార్ అమ్మాయి. ఈరోజు ఆయమ్మ టీచరు ఇద్దరు బయలుదేరి రోడ్డు దగ్గరకు వచ్చారంట సార్. రోడ్డు దగ్గరకు వచ్చిన తర్వాత అమ్మాయి నాకేందో కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉండి అని అక్కడే కూర్చునేసిందంట సార్. అప్పుడు ఆయమ్మ వెంటనే వాళ్ళ భర్తకు ఫోన్ చేసిందంట. ఆయన వచ్చి కారు మాట్లాడి తీసుకెళ్ళాక దారిలో కొంచెం రోడ్లోకి పోయాలకే వాంతి చేసుకున్నదంట సార్. అక్కడే చనిపోయిందంట. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు చనిపోయారని చెప్పారంట సార్. ఇదంతా కూడా ఈ టెన్షన్ అంతా కూడా రాత్రి ఈటీవీలో న్యూస్ చూసిందంట సార్ తొమ్మిది గంటలకి. ఆయన ఏదో పెంచుతారులే అని కొంచెం ఆశతో ఉన్నాం సార్. మేము పదిహేడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం కదా, అది చూసి వాళ్ళ భర్తతో చెప్పిందంట, మేము ఇన్ని రోజుల నుంచి సమ్మె చేస్తుంటే కనీసం మాకు ఒక పది రూపాయలైనా పెంచుతారని ఆశతో చూశాను, కనీసం పది రూపాయలు కూడా పెంచలేదు. మళ్ళీ నవంబర్ నెల జీతం కూడా ఇంకా రాలేదు, ఈ నెలలో కూడా జీతం రాదు, మనం పండగ కూడా ఎట్ట చేసుకోగలము అని వాళ్ళ భర్తతో చెప్పి బాధపడిందంట సార్. ఆ అమ్మాయి చావడానికి కారణమైతే ఈ సమ్మె వల్లనే సార్. ఈ సమ్మెకి పదిహేడు రోజుల నుంచి పోతాం, మేము అన్నం తింటున్నామో తినలేదో అంతా దేవుడికే తెలుసు. మేము పదిహేడు రోజుల నుంచి సమ్మె చేస్తుంటే జగనన్న కనీసం మా మాట కనీసం పట్టించుకొని కూడా లేదు. ఏదో అన్న వస్తాడులే గెలిపిస్తే మాకేదో సహాయం చేస్తాడని ఇన్ని రోజులు ఎదురు చూసాం సార్. కనీసం మా చావులకే ఎదురు చూస్తున్నాడు కానీ ఆయన మా పైన కొంచెం కూడా జాలి చూపించడం లేదు. పాపం ఈ అమ్మాయి ఎస్టీ సార్. ఈమె ఆడబిడ్డ చనిపోతే వాళ్ళ పిల్లల్ని కూడా ఈమె పెంచుకుంటుందంట సార్. పాపం వాళ్ళ పిల్లల్ని చూసుకునే ఇది కూడా ఇంకెవరికి లేదు సార్. కనీసం ప్రభుత్వము అమ్మాయి పైన దయ ఉంచి ఒక పది లక్షలు ఎక్స్గ్రేసియా ప్రకటించాలని మేము మా యూనియన్ పరంగా మా అంగన్వాడీ సార్, టీచర్ ఆయమ్మల పరంగా మేము కోరుతున్నాం సార్.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఆవురా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు twills shirts. Branded men's wear pi buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.